అందరికీ నమస్కారం. Welcome back to my channel. మనకు మార్నింగ్ నుంచి కూడా న్యూ రిజిస్ట్రేషన్స్ అనేది స్టార్ట్ అయ్యాయి. న్యూ రిజిస్ట్రేషన్స్ ఫాస్ట్గా మనకు మెయిల్ అనేది రా రావడం జరుగుతూ ఉంది. మనం జాయిన్ అని కొట్టిన వెంటనే మనకి మెయిల్ అనేది వస్తుంది. కానీ అక్కడ కనిపించేటప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు తర్వాత చెక్ చేసుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనకు మెయిల్ వస్తుంది అని చూపిస్తుంది. కానీ ఏం కాదు, వెంటనే మనకు ఏ మెయిల్ అయితే మనం ఇచ్చామో ఆ మెయిల్కి victory with ash అనేటటువంటి మెయిల్ వస్తుంది. యాక్టివ్ మన my account అని కొట్టిన తర్వాత ఓకే కంగ్రాచులేషన్స్ అని చెప్పి విక్టరీ విత్ యాష్లోకి మనకు ఆహ్వానం చెప్తుంది. అక్కడ మనకు కంటిన్యూ అనేటటువంటిది KYC స్టార్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ తీసుకున్న తర్వాత మనం సెల్ఫీకి ఓకే చేసి సెల్ఫీకి ఓకే అని గన మనం నిలబడి ఓకే చేసిన తర్వాత ఒక్కసారి అయిపోయిన తర్వాత అక్కడ మనకు డిస్లైన్ అని పడిన తర్వాత ఓకే క్లోజ్ అయితే పర్లేదు, కానీ కంటిన్యూ వెరిఫికేషన్ అనేది మళ్ళీ సెకండ్ టైం చూపిస్తుంది మనకి. ఒకవేళ సెకండ్ టైం మనం టచ్ చేసామా అది లిమిట్ ఓవర్ అని చూపిస్తుంది, సపోర్ట్ టీమ్కి కాంటాక్ట్ కండి అని. చాలామంది కూడా ఈ విషయంతో ఇప్పుడు సఫర్ అవుతూ ఉన్నారు. మనకు మెయిల్స్ రావడం అయితే ఓకే స్టార్ట్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే నెంబర్ ఆఫ్ మెసేజెస్ మన ఆన్ ప్యాసివ్లో కొద్దిమందికి అమౌంట్ పడిందంట, మా గ్రూప్లో ఈ విధంగా మెసేజ్ వచ్చింది అని మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. అది ఎక్కడా జరగదు, జరగలేదు. జరిగితే మనకు బ్యాక్ ఆఫీస్లో ఆల్రెడీ ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. కాబట్టి దాని గురించి వదిలేయండి. ఇంకా మనం KYC గురించి, అప్లికేషన్ ఫిల్ చేసుకోవడం గురించి, జాయినింగ్ గురించి స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం మనం. ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అన్ని ప్రాబ్లమ్స్ కూడా వన్ బై వన్ అన్నీ కూడా క్లియర్ అవుతూ వస్తూ ఉన్నాయి. కాబట్టి చాలామందికి చాలా విధాలైనటు విధమైనటువంటి ప్రాబ్లమ్స్. కొద్దిమందికి ఫ్రంట్ తీసుకొని బ్యాక్ అడగకుండానే సెల్ఫీ అడుగుతుంది. కొద్దిమందికి వన్ టైం టచ్ చేసిన వెంటనే మనం నెంబర్ ఆఫ్ లిమిట్ అనేది అయిపోయింది, మీరు సపోర్ట్ టీమ్కి టికెట్ రైజ్ చేయండి అని చెప్తుంది. కాబట్టి ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటి అంటే, మనం ఆల్రెడీ ఒక మెయిల్తో కంప్లీట్ చేసుకున్నాము, అవి ఎక్కడైతే వెరిఫై కాలేదని ఉన్నాయో మన విక్టరీ విత్ యాష్లో అవన్నీ కూడా రిమూవ్ చేయబడ్డాయి. అలా రిమూవ్ చేసినటువంటివి అకౌంట్స్ పేజ్ not found అని చూపిస్తుంది. అంటే ఆధార్ ఇచ్చేసారు, ఫ్రంట్ బ్యాక్ సెల్ఫీ కూడా ఇచ్చేసారు. ఇచ్చినప్పుడు డిస్లైనెడ్ అని పడి కొద్ది రోజులు ఆ విధంగానే రెడ్ లెటర్స్లో చూపించింది. తర్వాత ఇప్పుడు ఈరోజు చూస్తే అక్కడ మనకి పేజ్ not found అని వచ్చింది. అంటే విక్టరీ విత్ యాష్లో నుంచి అలాంటి ఏవైనా అన్వెరిఫైడ్ ఉండేటివి రిమూవ్ చేసినట్లయితే మళ్ళీ మనకు ఆ మెయిల్ వర్క్ అవ్వాలి కదా. అదే మెయిల్ మనం మళ్ళీ కన్నా లింకులో జాయిన్ అయ్యి అదే మెయిల్తో ఓకే ఇది పేజ్ లేనట్టుంది, నేను రిజిస్ట్రేషన్ కావాలని అదే మెయిల్ కన్నా ఇచ్చేసామనుకోండి, this mail is already exist అని చూపిస్తుంది. అంటే కొద్ది మందికి మెయిల్ క్రియేట్ చేసుకోవడం రాదు, ఉన్న మెయిల్స్ని ఒకదాని నుంచి ఒకటికి యాడ్ చేసుకోవడము రాదు. అలాంటప్పుడు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అంటే ఎన్ని మెయిల్స్ క్రియేట్ చేసుకుంటారు? ఇప్పుడు నా వరకు నేను ఒక అకౌంట్ నుంచి పది లింకులు పక్కన పెట్టేసుకుంటా. లింక్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని ఓకే ఎవరైనా కూడా అడిగారు అనుకోండి, ఒక అకౌంట్లో ఉండేటటువంటి ఎవరికైనా ఇచ్చాను అంటే ఆల్రెడీ ఫోర్ ఫైవ్ వాళ్ళ దగ్గర ఉండే ఐడీస్కి అన్నిటికి కూడా అదే లింక్ యూస్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్త మెయిల్ ఐడీలు క్రియేట్ చేసి కూడా అదే లింక్ యూస్ చేశారు. అంటే ఇచ్చింది ఒకరికి ఇద్దరికి అయితే టెన్ అయిపోయాయి అక్కడ. అంటే వాళ్ళు మెయిల్ క్రియేట్ చేసుకోవడానికి చాలా సఫర్ అవుతూ ఉన్నారు. కాబట్టి మనకు మెయిల్స్ అనేది విక్టరీ విత్ యాష్ నుంచి తొందరగా వచ్చే వరకు వెయిట్ చేద్దాం. వెంట వెంటనే కొత్త మెయిల్స్ క్రియేట్ చేసి ఇంకొకటి లింకు యూస్ చేసి ఇంకొక అకౌంట్ క్రియేట్ చేసుకొని దేనికి KYC చేసుకోవాలో తెలియక ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ ఏదైతే ఒకే మొబైల్లో నాలుగైదు మెయిల్స్ ఉన్నప్పుడు ఏ మెయిల్తో అయితే నువ్వు లాగిన్ కావాలి అనుకుంటున్నావో ఆ మెయిల్ అనేది మెయిల్ బాక్స్లో యాక్టివ్లో పెట్టి ఇక్కడ లాగిన్ అయ్యారు, జాయిన్ my account join అని కనుక కొట్టారు అంటే ఆ మెయిల్కి మెయిల్ వచ్చిందా లేదా తెలుస్తుంది. మనం ఒక మెయిల్తో ఇక్కడ లాగిన్ అవ్వాలనుకొని ఇంకొక మెయిల్ అక్కడ యాక్టివ్లో ఉంటే మనకు పైన కనిపించదు కదా. కాబట్టి ఈ పొరపాటు అనేది చేయకుండా నిదానంగా చేసుకుందాం. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు, ఏది అయిపోయి పరిగెత్తేది కాదు. ఎందుకు అంటే ఇది మన సైడ్ ఉండేటటువంటి ఇష్యూస్ అన్నీ కూడా మనకు క్లియర్గా తెలుస్తాయి. కంపెనీ సైడ్ నుంచి వచ్చేటటువంటి ఏవైనా కూడా కంపెనీ మనకు ఒక మార్గాన్ని చూపించాలి. ఇప్పుడు వచ్చేటటువంటి మేజర్ ఇష్యూ ఏంటి అంటే నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ కంప్లీట్ అని చూపిస్తుంది సపోర్ట్ టీంకి వెళ్ళమని. సపోర్ట్ టీంకి వెళ్ళాలి అంటే ఎలాగా మళ్ళీ అంటే ప్రతి స్టెప్లో కూడా డౌట్స్ వచ్చినప్పుడు ఆగిపోతూ ఉన్నారు. నిదానంగా మనకంతా కూడా క్లియర్ అయిపోతుంది. టెన్షన్ పడకుండా ప్రతి ఒక్కరు కూడా KYC కంప్లీట్ చేసుకుందాం. Thank you, thank you very much. అందరికి కూడా ఆల్ the best.